నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వం నిర్ణయం వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వ నిర్ణయం వర్ధిల్లాలి. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వ నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వ నాయకత్వం. మాదిగల ఆకాంక్షను నెరవేర్చిన కూటమి ప్రభుత్వానికి వర్ధిల్లాలి. మాదిగల ఆకాంక్ష నెరవేర్చిన కూటమి ప్రభుత్వానికి వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. వర్ధిల్లాలి. మాదిగల ఆకాంక్ష నెరవేర్చిన కూటమి ప్రభుత్వానికి.
మనము వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి ప్రభుత్వానికి.
చేసినటువంటి విషయం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయమే. మాదిగలకు 30 ఏళ్లుగా పోరాటం చేసి 2 రోజుల క్రితం సాధించుకున్న శుభ సందర్భంగా మాదిగల యొక్క ఆకాంక్షను నెరవేర్చడానికి అనేక పోరాటాలు సాగించినటువంటి నవయుగ అంబేద్కర్ పద్మశ్రీ మాన్య మందకృష్ణ మాదిగ గారి పోరాటానికి దక్కినటువంటి ఫలితం ఎస్సీ వర్గీకరణ. 2 రోజుల క్రితం అసెంబ్లీలో ఆ యొక్క బిల్లు చట్టరూపం దాల్చింది. కాబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని అందరం కూడా ఈ యొక్క వర్గీకరణ యొక్క ఆవశ్యకతను, ఈ వర్గీకరణ యొక్క ప్రయోజనాలను, ఈ వర్గీకరణ మనకు ఏం చేస్తుంది అన్నటువంటి విషయాల మీద చర్చించుకోవడానికే పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు సీనియర్ ఎమ్మార్పీఎస్ నాయకులు పాత్రికేయులు లక్ష్మణన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మొదటిగా నా సహోదరి మీడియా మిత్ర బృందానికి మరియు నా జాతి సోదరులందరికీ, అలాగే జాతి నిర్మాణంలో 32 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి జాతి నిర్మాణం కోసం మొక్కవోని ధైర్యంతో ఎన్నో అవమానాలు గురై అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్న మాన్యశ్రీ పెద్దలు పూజ్యులు మాదిగల ఇలవేల్పు అంతటి పదం ఆయనకి ఇవ్వచ్చు అనుకున్న నేను నా పర్సనల్గా మందకృష్ణ గారికి, అదే విధంగా 2023 నవంబర్ 11వ తేదీ హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పూర్తి ఈ మాదిగ జాతి మీద నమ్మకంతో ఆ రోజు ఆయన వేసిన బీజం 2 రోజుల క్రితం సఫలీకృతమైంది. అదే ఆచరణలో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ బీజం వేసిన ప్రధాని ఎంత చొరవతో ముందుకెళ్లారో అదే స్ఫూర్తితో, అదే నమ్మకంతో మా జాతి మీద, మా జాతి నాయకుని మీద నమ్మకాన్ని ఉంచి మా కష్టాన్ని గుర్తెరిగి, మా ఐక్యతను గుర్తెరిగి వర్గీకరణకు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో ఏకసభ్య తీర్మానం చేసినందుకు ఈ కూటమి ప్రభుత్వం పెద్దలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని అభినందిస్తున్నాం. 32 సంవత్సరాల వర్గీకరణ విషయంలో ఇక్కడ ఏ కులానికి ఇబ్బంది లేకుండా అన్నదమ్ములకు భాగపరిష్కారంలాగా వర్గీకరణ విషయాన్ని ఏకసభ్య కమిషన్ వేసి 40 రోజుల్లో పూర్తి చేసి సంపూర్ణ సహకారాలు అందించిన ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
అలాగే ఇక్కడ వచ్చినటువంటి మీడియా సోదరులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పవిత్రమైన రోజు అని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే గత 32 సంవత్సరాల నుండి అల్లిపెరిగిన పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారి యొక్క కృషికి, అలాగే ఇప్పుడు మహాకూటమిగా ఏర్పడినటువంటి ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలకి అందరికీ అభినందనలు తెలియజేస్తూ మన మాదిగల యొక్క అభిలాషను నెరవేర్చినటువంటి పెద్దలందరికీ మరి యొక్క మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకపోతే మన భవిష్యత్తులో మన బిడ్డల యొక్క భవిష్యత్తును కాపాడుకునేదానికి అతను ఎనలేనటువంటి కృషి చేసి అతను ఎప్పుడు తిన్నాడు, ఎప్పుడు నిద్రపోయినాడు, ఎప్పుడు ఏం చేసినాడు, ఎవరితో మాట్లాడినాడు, ఏమన్నాడు, ప్రతి అణువణువున ఆయన ఏదన్నా కానీ నా మాదిగ బిడ్డలకు నేను న్యాయం చేసి తీరాలని అతని యొక్క అభిప్రాయంతో కృత నిశ్చయంతో ఆయన పోరాటం చేసిన దానికే ఆ ఫలితం ఈ రోజు మనకు దక్కింది. అయితే ఈడేముందంటే ఇంకా చాలా మంది వ్యతిరేకించినా కూడా అందరినీ ఈ రోజు ఆ రోజు ఆయన మా చిన్న పల్లెలో పుట్టి చిన్న నాయకుడే అనుకున్నారు. ఈ రోజు దేశ నాయకుడైనాడు. కానీ అంత దేశ నాయకుడు కావడానికి ఆయన పట్టుదల, ఆయన కృషి, ఆయన అఖండ దీక్ష, పోరాటంతోనే ఇదంతా సాధ్యమైంది. కాబట్టి మనమందరం కూడా అతనిలాగే మనం కూడా ముందు ముందు వచ్చే సమస్యలను ఎదుర్కొనే దానికి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కృషి చేసేదానికి ప్రతి ఒక్కరు కదిలి వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ.
ఈ రోజు అంటే చెల్లులు వచ్చినాయి. ఆ రోజు కరపత్రాలు కనిపించుకుంటా, పోస్టర్లు కనిపించుకుంటా మాకు ఈ రోజు ఇంత మాట్లాడేసి వాయిస్ ఇస్తున్నానంటే మందకృష్ణ అన్న వాయిస్ ఇస్తున్నాడని ఈ నాలుగు మాటలకే నేను ముగిస్తున్నాను మీ అందరి తరఫున.
ఈ మాది ఈ ఉద్యమ పోరాట చేయించింది కార్యక్రమానికి మాది 13 జిల్లాలో మాది కులస్తులందరికీ నేను నమస్కారం పెడుతున్నాను. అన్నగారు పోరాటానికి మేమున్నాం, మా వెనక ఆయన ఉన్నాడు అన్న కృష్ణ మాదిగ. దాని తర్వాత మాకేం చేస్తారంటే ఈ ఓడిసి మండల నాయకులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఈ ఎండి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ మాకు సహకరించడానికి వాళ్ళ పాదాలకు ధన్యవాదాలు చేస్తున్నాను నేను. అందుకే మాకు సహకరించారు, ప్రతి ఒక్క విషయంలో తగ్గించారు.
అది మెయిన్.
వర్గీకరణ విజయోత్సవం అనేటటువంటి కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ అలాగే పాత్రికేయులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా మాదిగ జాతి తరఫున తెలియజేస్తున్నాను.
వాయిస్ వాళ్ళకే.
30 ఏళ్ల పోరాట ఫలితం నిన్న అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఎమ్మెల్యేలతో పాటు మంత్రివర్గం కూడా ఆమోదించి ఏకగ్రీవంగా తీర్మానం చేసి వర్గీకరణను.